Hi friends, welcome to Ram bull race YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానన్న. మరో అందమైన గిత్తలను మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానన్న. ముందుగా వచ్చేసి జీసస్ ఆశీస్సులతో టీబీఆర్ బుల్స్ తీట్ల భాస్కర్ గారు, వనిపెంట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామన్న. ప్రజెంట్ వారి గిత్తల షెడ్లో ప్రజెంట్ అయితే మూడు గిత్తలు ఉన్నాయన్న. చూద్దాం ఏవేవో. చూడండి అన్న, మూడు గిత్తలు కూడా టచ్ పళ్ళ గిత్తలన్న. చూడండి అన్న ఒకసారి, టీబీఆర్ బుల్స్ అన్న, తీట్ల భాస్కర్ గారి టచ్ పళ్ళ గిత్తలు. చూడండి అన్న ఒకసారి. అన్న, ఏమన్నా ఈ సెట్ అయితే ఇస్తారా అయ్యి? అన్న, గిత్తల యజమాని అయితే ఇచ్చేది కావంటున్నారన్న. అన్న, కాలు తడిసాయా? చూడండి అన్న, అన్ని టచ్ పళ్ళ గిత్తలు. అన్న, ఎక్కడి నుంచి కొనుగోలు చేశారన్న ఇవి? ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు?
ఇక్కడనే వాళ్ళు బయట తెచ్చుకున్నారు, మనం పల్లెలలో.
అన్న, లోకల్లోనే వేరే రైతు దగ్గర తీసుకున్నానంటున్నా. గిత్తలు అయితే మా అందంగా ఉన్నాయి, చూడండి అన్న ఒకసారి. ఈయన నా గిత్తల యజమాని తీట్ల భాస్కర్ గారు. నేను అటు పక్క పోతా, ఈ ఎద్దల ముందుడు. చూడండి అన్న ఒకసారి. నాకు గిత్తలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అన్న. ఈయనన్న గిత్తల యజమాని వచ్చేసి పశు పోషకులు. అన్న, రీసెంట్గా మీరు ఎవరికో అమ్మారు కదా, ఈ ఎవరికన్నా అమ్మింది?
రోళ్ళపాడు.
రోళ్ళపాడు ఎవరు?
రోళ్ళపాడు పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
రోళ్ళపాడు పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అమ్మారన్న. ప్రజెంట్ అయితే అది మంచి ప్రదర్శన కనబరుస్తున్నది గిత్త అది.
నాలుగు ఆడుతుంది.
నా ప్రజెంట్ నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొంటుంది.
నరసింహారెడ్డి దాని పేరు.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అన్న ఇతను అమ్మిన గిత్త పేరు వచ్చేసి. ఈ యజమాని దగ్గర నుంచి అన్న రోళ్ళపాడు ప్రభాకర్ రెడ్డి గారు కొన్నారు. ఆ గిత్త పేరు వచ్చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అన్న.
అన్న, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, మీ సపోర్ట్ కావాలి. Thank you అన్న, thank you very much.